అడ్డగోలుగా వ్యవహరించారంటూ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న ఇంటర్మీడియట్ బోర్డు తప్పిదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బోర్డు ద్వారా భారీ స్థాయిలోనే తప్పిదాలు జరిగినట్టు తెలుస్తోంది. పరీక్షలకు హాజరైన అభ్యర్థులను కూడా గైర్హాజరయ్యారంటూ పేర్కొని వారిని ఫెయిల్ చేయటంపైన తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ విధంగా ఫెయిల్ అయిన వారిలో ఎక్కువ మంది టాప్ మార్కులు సాధించే విద్యార్థులే ఉండటంతో దుమారం రేగుతోంది. ఇంటర్మీడియట్ బోర్డు తప్పిదాలను ఎత్తిచూపుతూ పిల్లల తల్లిదండ్రులు శనివారం పెద్ద ఎత్తున ఇంటర్మీడియట్ బోర్డు ఆఫీస్ ముందు ఆందోళన చేపట్టారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇంటర్ బోర్డు లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. విద్యార్థులు పరీక్షకు హాజరైనా గైర్హాజరయ్యారంటూ ఫెయిల్ చేయటం, ప్రథమ సంవత్సరంలో 90% పైగా మార్కులు సాధించిన విద్యార్థులను సెకండ్ ఇయర్లో సింగిల్ డిజిట్ మార్కులకు పరిమితం చేయటం వంటి తప్పిదాలు ఎన్నో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బోర్డు తప్పిదాలతో శనివారం సైతం నలుగురు విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీంతో 3 రోజుల్లో ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల సంఖ్య 12కు చేరుకుంది. ఫలితాల్లో చూస్తే ఓ విద్యార్థికి ఫస్ట్ ఇయర్ 2 మ్యాథ్స్ పేపర్లలోనూ 75కి 75 మార్కులు వచ్చాయి. ఫిజిక్స్లో 60కి 57, కెమిస్ట్రీలో 60కి 60 వచ్చాయి. సెకండ్ ఇయర్ మ్యాథ్స్ ఏలో కూడా అతనికి 75కు 75 మార్కులు వచ్చాయి. ఇంటర్లో మొత్తం మీద 906 మార్కులు వచ్చాయి. కానీ మ్యాథ్స్ బిలో కేవలం 15 మార్కులే వేశారు. దాంతో ఆ విద్యార్థి ఫెయిల్ అయ్యాడు. ఇంకో కేసు చూస్తే ఓ విద్యార్థి ఫస్ట్ ఇయర్లో అన్ని సబ్జెక్టుల్లో పాస్ అయ్యాడు. ఇప్పుడు సెకండ్ ఇయర్లోనూ అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాడు. కానీ ఇటీవల ప్రకటించిన ఫలితాల మెమోలో మాత్రం ఫస్ట్ ఇయర్లో 3 సబ్జెక్టులు ఫెయిల్ అయినట్టు ఉందని విద్యార్థి తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఫస్ట్ ఇయర్ అన్నీ పాస్ అయినా ఇలా రావటం ఏంటని ప్రశ్నించారు. అయితే ఇంటర్మీడియట్ ఫలితాలను పూర్తి పారదర్శకంగా ప్రకటించినట్టు బోర్డు కార్యదర్శి అశోక్ కుమార్ తొలుత శుక్రవారం ప్రకటించారు. ముగ్గురు విద్యార్థుల విషయంలో పొరపాట్లు జరిగాయని అంగీకరిస్తూ వాటిని సరిచేస్తామని తెలియజేశారు. కానీ ఇలాంటి వారి సంఖ్య వేలల్లో ఉందంటూ పెద్ద సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు శనివారం బోర్డు ముందు నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నింట్లో గరిష్టంగా మార్కులు సాధించి ఒక సబ్జెక్టులో ఫెయిల్ కావటం పైన తల్లిదండ్రులు తీవ్రంగా స్పందిస్తున్నారు.
సార్, ఎందుకు ఇంత నిర్లక్ష్యం సార్? వాయిస్ ప్రాబ్లం ఉంటే మేడం నాకు నొప్పి అయితే నేను గట్టిగా మాట్లాడుతున్నా అంతే.
పేపర్ వాల్యుయేషన్లో పొరపాట్లు చేసి వాటికి విద్యార్థులను బలి చేస్తున్నారంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొందరు విద్యార్థులు పరీక్షలకు గైర్హాజరైనా ఫలితాల్లో మాత్రం పాస్ ఏపీ అని చూపించారు. మరికొందరు అన్ని పరీక్షలు రాసినా ఫలితాల్లో మాత్రం ఆబ్సెంట్ ఫెయిల్ అంటే ఏఎఫ్గా చూపించడం గందరగోళం సృష్టిస్తోంది. మరోవైపు ఆర్ట్స్ విద్యార్థుల ఫలితాలు నివ్వెరపరుస్తున్నాయి. ఆర్ట్స్ హ్యూమానిటీస్ కోర్సుల్లో జాగ్రఫీ ఉన్న విద్యార్థుల పరిస్థితి అయోమయంగా మారింది. First year, second year geography థియరీతో పాటు ప్రాక్టికల్ మార్కులను పరిగణలోకి తీసుకోవాల్సి ఉండగా కొందరికి ప్రాక్టికల్ మార్కులు యాడ్ కాలేదు. దీంతో వారి స్కోర్ భారీగా తగ్గింది. కొందరికి ప్రాక్టికల్ మార్కుల జాబితాలో చూపుతున్నా మొత్తం మార్కులతో లెక్కించలేదు.
అంటే ఈయన 4 మార్కులు వస్తాయంటారా? ఈ రోజు వరకు మళ్ళీ ఆన్ అవుతుందా? మీరు చూడండి. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఎందుకు ఇంత నిర్లక్ష్యం అంటున్నా? ఎందుకు ఇంత నిర్లక్ష్యం మీకు? కాదు సార్, ఎందుకు ఇంత నిర్లక్ష్యం సార్? వాయిస్ ప్రాబ్లం ఉంటే మేడం నాకు నొప్పి అవుతుంది, నేను గట్టిగా మాట్లాడుతున్నా అంతే.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో వెల్లడైన తప్పిదాలపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పేపర్లు దిద్దకుండానే కంప్యూటర్ల మీద కూర్చుని మార్కులు సరిచేశారని ఆరోపించారు. పేపర్లు దిద్దకుండా మార్కులు ఎలా వేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం నాంపల్లిలోని telangana ఇంటర్మీడియట్ బోర్డు ఎదుట తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులు, ఫెయిల్ అయిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ధర్నా చేపట్టారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బోర్డు ఎదుట బైఠాయించి నిరసన తెలియజేశారు.
ఎందుకు మంచిగా చదువుకోలేని చెప్పుతో కొడతా వీడిని. వీడిని కొడతా.
కొట్టకుండా ఏం చేయాలి సార్? మేము మమ్మల్ని మేము కొట్టుకోవాల్సింది తప్ప
4 మార్కులు వస్తాయండి.
ఆన్సర్ షీట్ వాల్యుయేషన్ అడ్డగోలుగా, అశాస్త్రీయంగా జరిగిందని, అర్హులతో కాకుండా 10వ తరగతి, ఇంటర్ చదివిన వారితో జవాబు పత్రాల్ని దిద్దించారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యుత్తమ ప్రతిభ కనబర్చే విద్యార్థులు 1-2 మార్కులకు పరిమితం చేశారని, బోర్డు చేసిన తప్పిదంతో విద్యార్థులు డిప్రెషన్లోకి వెళ్లే పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. రాష్ట్రం నలుమూలల నుంచి బాధిత విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున నాంపల్లికి చేరుకోవడంతో విద్యార్థులను అదుపు చేయడం పోలీసులకు కష్టంగా మారింది. ఆందోళనకారులను బోర్డు కార్యాలయంలోకి వెళ్లనీయకుండా గేట్లకు తాళాలు వేశారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఫలితాల్లో పొరపాట్లకు బోర్డు అధికారులే బాధ్యత వహించాలని నినాదాలు చేశారు. బయటకు వచ్చిన బోర్డు కార్యదర్శి అశోక్ను ఈ సందర్భంగా విద్యార్థులు ఘెరావ్ చేశారు. ఇన్ని తప్పిదాలు కళ్ల ముందు కనబడుతున్నా ఇంటర్మీడియట్ బోర్డు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది. తప్పిదాలపై తమను ప్రశ్నించాలి అనుకున్న తల్లిదండ్రుల్ని కనీసం కార్యాలయం లోపలకు అనుమతించలేదు. కనీసం బోర్డు తరపున ప్రతినిధులు ఎవరూ వారికి సమాధానం ఇవ్వటం లేదు. అసలు ఇదేం పెద్ద సమస్యే కాదన్నట్టు వ్యవహరిస్తూ సాయంత్రం తాపీగా ఓ ప్రకటన విడుదల చేసింది. ప్రతి ఏడాది మాదిరిగానే డేటా క్యాప్చరింగ్ను ప్రభుత్వ రంగ సంస్థ సిజిజీ ద్వారా చేయించామని సమర్థించుకుంది. సాంకేతిక అర్హత, ప్రభుత్వ అనుమతి ఉన్న గ్లోబరీనా ఏజెన్సీ ద్వారానే హాల్ టికెట్లు జారీ చేసి ఫలితాలను ప్రాసెసింగ్ చేశామని చేతులు దులిపేసుకుంది. విద్యార్థుల తల్లిదండ్రులు శనివారం బోర్డుకు 146 ఫెయిల్ మార్కులు సమర్పించారని, వాటిని నిర్ధారించి వివరాలు తెలియచేశామని ఇంటర్ బోర్డు చెబుతోంది.
నేను కడతాను ఇప్పుడు. మీకు ఎంత ఫీజు కావాలో ఇప్పుడు కడతాను నేను. 1,00,000 రూపాయలు కట్టాలన్నా, 50,000 కట్టాలన్నా, 10 500 కట్టాలన్నా, రీవాల్యుయేషన్ కడతాను. ఆయన పేపర్ ముందు పెట్టండి, వాడిని ఇక్కడ చెప్పుతో కొడతాను. నువ్వు తప్పు రాసినవురా, 4 మార్కులు వస్తాయి.
ఈ రోజు వరకు మళ్ళా ఆన్ అవుతుందా? మీకు చూడండి.
బోర్డు వ్యవహారం లోపభూయిష్టంగా మారిందని అంటున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. పరీక్షకు హాజరైన విద్యార్థులను గైరుహాజరైనట్టుగా మెమోలో పేర్కొన్నారని వారు మండిపడ్డారు. మెరిట్ స్టూడెంట్లకు 0 మార్కులు సాధ్యమేనా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఆందోళనను ఏమాత్రం పట్టించుకొని ఇంటర్ బోర్డు ఫలితాల్లో ఎలాంటి పొరపాట్లు దొర్లలేదని పదే పదే సమర్థించుకుంటోంది. పైపెచ్చు మీడియాలో వస్తున్న వార్తలన్నీ అవాస్తవం, అనుమానాలు అపోహలు ఉంటే 600 రూపాయలు చెల్లించి రీవెరిఫికేషన్కి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండని సలహా ఇస్తోంది. రీకౌంటింగ్కు 100 రూపాయల చొప్పున సబ్జెక్టుకు చెల్లించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని చెబుతోంది.
4
మీకు ఏం బాధ్యత లేదా? అంటే మీ పిల్లలు అయితేనే, అంటే ఇప్పుడు 16 మంది విద్యార్థులు చావడానికి కారణం ఈ అశోక్ కుమార్ వ్యవహరించిన తీరు. దీనిపైన మీరు పోలీసులుగా ఏం మాట్లాడతారు? మీకు సొసైటీ బాధ్యత లేదా? ఏంటి మేడం?
నేను కడతాను ఇప్పుడు. మీకు ఎంత ఫీజు కావాలో ఇప్పుడు కడతాను నేను. 1,00,000 రూపాయలు కట్టాలన్నా, 50,000 కట్టాలన్నా, 10 500.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో నెలకొన్న తప్పిదాలపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ అక్రమాలకు కారకులను గుర్తించి చర్యలు తీసుకోవాలని కోరారు. అధికారులు చేసిన పొరపాట్లకు విద్యార్థులు బలవుతున్నారని వాపోయారు. ఏడాదంతా చదివిన పిల్లల్ని ఒకేసారి పాతాళంలోకి నెడితే ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది మానసిక ఒత్తిడికి గురై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని చర్యలు చేపట్టకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
నేను వాళ్ళకి 100 సార్లు చెప్తున్నా, అరే ఇంటర్మీడియట్ బోర్డు చాలా మంచిది, మంచిగా కరెక్షన్ చేసిండ్రు, వాళ్ళు ఏం తప్పు చేయలేదు.
మమ్మల్ని
1,00,000 రూపాయలు ఫీజు కట్టి చదివిస్తే,
ఎందుకు తాళమేం భయ? మమ్మల్ని
1,00,000 రూపాయలు ఫీజు కట్టి
ఇంటర్ ఫలితాల్లో ఇంత గందరగోళం నెలకొని ఇటు విద్యార్థులు అటు తల్లిదండ్రులు లబోదిబోమంటుంటే ఇంటర్ బోర్డు సెక్రటరీ అశోక్ మాత్రం నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారు. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ఉందని, కావాలంటే ప్రశ్నాపత్రాల జిరాక్స్ కూడా ఇస్తామని, ఇంతకంటే పారదర్శకంగా ఏం చేస్తామని ప్రశ్నించారు.
మీకు ఎంత ఫీజు కావాలో ఇప్పుడు కడతా.
Did not appear, they fail. So people write what they fail. So fail can happen, pass can happen. ఎవరికైనా అనుమానం ఉంటే రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ అవకాశం ఇస్తున్నాం. ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, పెట్టుకోండి. ఆన్సర్ షీట్తో సహా చూపిస్తాం. ఇంతకంటే పారదర్శకత ఏం కావాలి? బోర్డు ఆన్సర్ షీటే ఇస్తున్నాం.
కాదు సార్, సర్వీస్ ప్రొవైడర్ వాళ్ళైనా మొత్తం జరిగింది, మీరు ఎందుకు అంత వెనకేసుకొస్తున్నారు? మీకు అన్న కొంత ఆరోపణలు
సర్వీస్ ప్రొవైడర్ వల్ల ఇప్పుడు హాల్ టికెట్లు ఇచ్చాము, ఎగ్జామ్ కండక్ట్ చేశాము, మూల్యాంకనం అయింది, రిజల్ట్ ఇచ్చాము.
అవును సార్, అడ్మిషన్ నుండి ప్రతి దాంట్లో ఏదో ఒకటి జరుగుతుంది కదా. ఈసారి కొత్తగా ఇంటర్మీడియట్ బోర్డు వ్యవహారాలు జరగట్లేదు కదా, ప్రతిసారి జరిగినట్టు ఎందుకు ఈసారి జరగలేకపోతుంది?
అదే మీకు ఏంటి వెరిఫికేషన్ కావాలంటే చేసుకోండి.
ఇదేం కొత్త ఆర్గనైజేషన్ కాదు కదా, not early board కదా సార్.
తప్పు జరిగిందంటే బయటపడుతుంది కదా. రీవెరిఫికేషన్ ఏ క్వశ్చన్ అయినా చేయొచ్చు. Yes, you apply, you apply, you apply, you apply.
అవును సార్, అవుట్ ఆఫ్ 60 60 రావాలని 68 రావు కదా సార్.
If there is mistake, ఏది
అవుట్ ఆఫ్ 60 60 రావాలి కానీ 68 రావు కదా.
there are any mistake, you can apply. ఒకవేళ మిస్టేక్ చేస్తే అవి వాళ్ళు ఏది
తీసుకుంటే చర్య తీసుకుంటారా పైన? వాళ్ళు ఎవరు మిస్టేక్ చేస్తే చర్య తీసుకుంటారా మీరు?
లెక్చరర్లు ఏమైనా తప్పు మార్కులు అయితే అది మామూలుగా ఎప్పుడు ఉండే ప్రాసెస్, అది
తీసుకుంటారా లేదా?
సార్,
ఎప్పుడు ఉండే ప్రాసెస్.
ప్రాసెస్ కాదు, తీసుకుంటారా లేదా? అది చర్య తీసుకుంటారా లేదా?
మామూలుగా ఒకరిద్దరు ఏదో మిస్టేక్ జరిగి చేస్తే చేస్తారు కానీ ఇంతమంది ఇన్ని జరిగినప్పుడు మీరు చేయాలి కదా, ఎంక్వైరీ చేయాలి కదా.
వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, ఇన్వాలిడ్ మీరు ఇప్పుడు చెప్పండి సార్, ఇది వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు.
ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్, ప్రతి ఒక్కరిని రివైవ్ చేస్తే రికౌంటింగ్ అంటే ఎట్లా?
ఓపెన్ అవుతుంది, కొంచెంసేపు ఉండండి. కొంచెం నేను పదార్థాలు షౌటింగ్ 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 చెప్పారా లేదా?
సార్ అశోక్ గారు, అశోక్ గారు టెక్నికల్
వెబ్సైట్ స్టార్ట్ అవుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడటంతో నా గుండె తరుక్కుపోతోంది అంటూ తన ఆవేదనను వ్యక్తం చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇంటర్ బోర్డు వైఫల్యాలతో telangana లో ఆత్మహత్యలు చేసుకుంటున్న బిడ్డల్ని కాపాడుకుందామంటూ ట్విట్టర్లో పోస్ట్ చేశారాయన. విద్యార్థుల తల్లిదండ్రులకు, టీచర్లకు ట్విట్టర్ వేదికగా కొన్ని సలహాలు, సూచనలు ఇచ్చారు.
ఇంతకీ ట్విట్టర్లో పోస్ట్ చేసిన ట్వీట్ ఏంటంటే, కొన్ని రోజులుగా పరీక్షల్లో ఫెయిల్ అయిన పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవటం చూస్తే గుండె తరుక్కుపోతోంది. పరీక్షల్లో ఫెయిల్ అయితే జీవితంలో ఓడినట్టు కాదు, ప్రాణాలు పోతే తిరిగి రావు. దయచేసి ప్రాణాలు తీసుకోవద్దు, పసిపిల్లల్ని ఒత్తిడికి గురిచేసే చర్యలకు పాల్పడవద్దని తల్లిదండ్రుల్ని, టీచర్లను కోరుతున్నా. మన కనుపాపలైన బిడ్డల్ని కాపాడుకుందాం అంటూ హరీష్ రావు ట్వీట్ చేశారు. ఇంటర్ బోర్డు లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే కేవలం ముగ్గురు విద్యార్థుల విషయంలో మాత్రమే తప్పిదాలు జరిగాయని ఇంటర్మీడియట్ బోర్డు చెబుతోంది. విద్యార్థుల బార్కోడ్ వివరాలను బోర్డుకు సమర్పించే టైంలో పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్లు విద్యార్థుల హాల్ టికెట్ నెంబర్ను తప్పుగా పొందుపరచడమే ఇందుకు కారణమని తెలిపింది. బాధిత విద్యార్థులకు సరైన మార్కులు వేసి మెమోలను కాలేజీలకు పంపిస్తామంది. పరీక్షల నిర్వహణ, మూల్యాంకనం, ఫలితాల ప్రకటనలో ఇంటర్మీడియట్ బోర్డు పారదర్శకత, బాధ్యతతో వ్యవహరిస్తుందని, తప్పులు లేకుండా పరీక్షలు నిర్వహిస్తుందని పేర్కొంది. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన చెందవద్దని, విద్యార్థుల నుంచి ఫిర్యాదులు తీసుకునేందుకు ఇంటర్ బోర్డు ప్రాంగణంలో ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేశామని తెలిపింది ఇంటర్మీడియట్ బోర్డు. ఫ్యాక్ట్ న్యూస్ అడ్డగోలుగా వ్యవహరించారంటూ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న ఇంటర్మీడియట్ బోర్డు తప్పిదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బోర్డు ద్వారా భారీ స్థాయిలోనే తప్పిదాలు జరిగినట్టు తెలుస్తోంది. పరీక్షలకు హాజరైన అభ్యర్థులను కూడా గైర్హాజరయ్యారంటూ పేర్కొని వారిని ఫెయిల్ చేయటం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్, నిన్నంతా విద్యార్థులు, తల్లిదండ్రులు బోర్డు ముందర ఆందోళన నిర్వహించారు. ఆ తర్వాత ఒక లెటర్ కూడా రిలీజ్ చేసింది బోర్డు, రీవెరిఫికేషన్ కౌంటింగ్ అప్లై చేసుకోవాలంటూ. సో ఈ రోజు అప్డేట్స్ ఏంటి?
లక్షలాది మంది ఇంటర్ విద్యార్థుల జీవితాలతో బోర్డు అధికారులు చెలగాటం ఆడుతున్నారని చెప్పొచ్చు. మనం చూసుకున్నట్లయితే గత 3 రోజుల నుంచి ఈ ఆందోళన కొనసాగుతున్నప్పటికీ ఈ రోజు ఆదివారం అని చెప్పేసి బోర్డు కార్యాలయానికి తాళం వేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా మంది పేరెంట్స్ మాత్రం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎక్కడ అప్లై చేయాలి, ఎక్కడ ఎవరికి కంప్లైంట్ చేయాలనే విషయానికి సంబంధించి చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ దగ్గర ఎవరిని కలవాలనే విషయం తెలియక వెనుదిరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఉదయం 9:30 గంటల సమయం అవుతుంది. మామూలుగా అయితే 10:30 గంటల తర్వాతనే ఈ బోర్డు కార్యాలయానికి అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, వారందరూ చేరుకుంటారు. ఈ రోజు ఆదివారం కావడంతో ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో 24 గంటల పాటు మానిటరింగ్ చేయాల్సిన బోర్డు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. గత వారం రోజుల ముందు నుంచి కూడా NTv ఒకటే విషయాన్ని చాలా స్పష్టంగా, అదేవిధంగా చాలా విషయాలను బోర్డు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. బోర్డుకు సంబంధించి రీవాల్యూ మూల్యాంకనం కావచ్చు, దీనికి సంబంధించి మిగతా అన్ని విషయాలకు సంబంధించి కూడా NTv ఒకటే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తుంది. పేపర్లు దిద్దే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చాలా వరకు అనర్హులుగా ఉన్నారు. చాలా మంది చాలా పొరపాట్లు చేశారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భాల్లో కూడా చాలా పొరపాట్లు జరిగాయని చెప్పేసి NTv పదే పదే ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయం మీద ఇప్పటి వరకు అయితే విద్యాశాఖ ఎలాంటి స్పందన అయితే కనిపించలేదు అని మనం చెప్పుకోవచ్చు. నిన్న బోర్డు సెక్రటరీగా ఉన్న అశోక్ కుమార్ చేసిన వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారం రేపాయని కూడా చెప్పవచ్చు. ఒకవైపు విద్యార్థులు చాలా మానసిక ఆవేదనకు గురవుతున్న పరిస్థితుల్లో బోర్డు సెక్రటరీగా ఉన్న అశోక్ కుమార్ చాలా సంయమనం పాటించి విద్యార్థులను కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులను కావచ్చు శాంతిపరచాల్సింది పోయి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. నిన్న వందలాది మంది ఇక్కడ బోర్డు కార్యాలయం ముందుకు వచ్చి ధర్నాలు చేయడం జరిగింది. వారు భవిష్యత్ కార్యం కూడా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. అంటే మంచిగా చదువుతున్న విద్యార్థులకు సంబంధించి కూడా వాళ్ళ పేపర్లను సక్రమంగా దిద్దకపోవడంతో వారి ఇంటర్మీడియట్లో ఫస్ట్ ర్యాంక్, అదేవిధంగా కాలేజ్ టాపర్గా వచ్చిన విద్యార్థులు అదేవిధంగా సెకండ్ ఇయర్లో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఫెయిల్ కావడం జరిగింది. 0 మార్క్స్ కూడా వేయడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి బోర్డు అధికారులను నిలదీసే ప్రయత్నం విద్యార్థుల తల్లిదండ్రులు చేస్తే వాళ్ళని కాదని చెప్పేసి బేఖాతరు చేసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ బోర్డుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎవరు అందుబాటులో లేరు. కేవలం ఒక సెక్యూరిటీ గార్డు తప్ప ఇక్కడ ఎవరూ లేరు. బోర్డు కార్యాలయానికి తాళం వేసిన పరిస్థితి ఉంది. ఎవరైనా పేరెంట్స్ వచ్చి తమకు సంబంధించిన ఏవైనా సందేహాలు ఉన్నా కానీ, వారికి ఏవైనా అనుమానాలు ఉంటాయి కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ బోర్డు గేటుకు సంబంధించి ఒక బోర్డును వేలాడదీసిన పరిస్థితి అయితే కనబడుతుంది. రీకౌంటింగ్ కావచ్చు, రీవాల్యుయేషన్ కావచ్చు, అదేవిధంగా ఫలితాలకు సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉంటే అక్కడ మనకు కనిపిస్తున్న ఒక బోర్డు అయితే ఉన్నది, bie.telangana.gov.in అని చెప్పేసి ఆ వెబ్సైట్కి వెళ్ళి అందులో కంప్లైంట్ చేయాలని నిన్న చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ బోర్డుకు సంబంధించి రిలీజ్ చేసిన ఫోన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్లు ఒక్కటి కూడా పనిచేస్తున్న పరిస్థితి అయితే కనబడతలేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయానికి సంబంధించి ఉన్నత విద్యాశాఖ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వీరంతా కూడా వెంటనే స్పందించాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు. ఏది ఏమైనా కానీ బోర్డు తీసిన ఈ తప్పిదాలకు సంబంధించి వెంటనే దీని మీద విచారణ జరిపించాలని చెప్పేసి పేరెంట్స్ కోరుతున్నారు. భోగి.
Okay, thank.